Friends, good morning. My channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో Naveenshetty Raji సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ ఏంటంటే స్పెషల్ మిల్క్ కీరా అంటామన్నమాట దీన్ని. బొంబాయి రవ్వ, సో సగ్గుబియ్యం, అటుకులుతో చేసుకుంటారు. సో మీ దగ్గర ఒకటి ఉన్నా సరిపోతుంది, మూడు ఐటమ్స్ ఉన్నా సో ప్రాబ్లం లేదు. సో బొంబాయి రవ్వని ఎలా కొంచెం లైట్గా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అటుకులను కూడా కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. సో సగ్గుబియ్యం నానబెట్టేసాను. సో మిల్క్లోనే అవి కూడా ఉడకబెట్టేసుకుంటారు కదా మిల్క్ ఇంకుతూ ఉన్నప్పుడు. సో అది అలా జరుగుతూ ఉంటుంది. సో దాంట్లోకి బెల్లం, సో ఇలాగా ఈ సిక్స్ ఐటమ్స్ సరిపోతుంది. మిల్క్ ఒక అర లీటరు. సో ఇది వచ్చేసేసేమో నేను ఒక ఒక కప్పు, ఒక టీ గ్లాస్ అంటారు కదా, టీ గ్లాస్ తీసుకున్నాను అనమాట. అటుకులు, రెండు యాలక్కాయలు, కొంచెం బెల్లం. మీరు షుగర్ వేసుకోవాలనుకుంటే సో నో ప్రాబ్లం, షుగర్ కూడా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం కూడా చూడండి, ఓకేనా. సగ్గుబియ్యం కొంచెం నానబెట్టుకున్నాను ఒక గ్లాసు, టీ గ్లాసు. సో ఇది కూడా బొంబాయి రవ్వ. సో నేతిలో వేగించుకోవాలి. ఎలా వేయించుకోవాలి చూద్దాం. ఇలా వేయించుకోవాలి అటుకుల్ని. సో బొంబాయి రవ్వ వేయించేసుకున్నాము. సో అటుకులను కూడా వేయించుకుంటున్నాం, చూస్తూ ఉండండి. మిల్క్ కీరా ఎలా చేయాలో, బొంబాయి రవ్వ మిల్క్ కీరా ఎలా చేయాలో చూద్దాం. హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. దాంట్లో ఒక గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. ఇలా ఉండంగానే దీంట్లో సగ్గుబియ్యం, కడిగిన సగ్గుబియ్యం ఉంటాయి కదా నానబెట్టినవి, అవి వేసుకోవాలి ఫస్ట్. మరుగుతూ ఉండంగా దీంట్లో అటుకులు, వేయించిన అటుకులు వేసుకుంటున్నాను. మీరు కూడా చూడండి, వేసుకోవాలి కీరాతో పాటు. చూడండి మిల్క్ కీరా, బెల్లం వేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మీరు నచ్చినట్టు వేసుకోవచ్చు. సో యాలక్కాయ కూడా వేసుకున్నాను. సో బెల్లం కూడా వేసేసాను. కొంచెం షుగర్ వేసుకుంటే టేస్టీగా అనిపిస్తుంది. ఎవరికైనా బాగా ఇష్టం అనుకుంటే కనుక జీడిపప్పు, కొంచెం కిస్మిస్ కూడా నేతిలో వేయించుకొని వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్నాయి కానీ బట్ ఏంటంటే అది కొంచెం ఎప్పుడుదో నిలవైపోయింది, చాలా రోజులు అవుతుంది స్వీట్ సరిగా మేము చేసుకోక. సో అందువలన అది వేయట్లేదు, టేస్ట్ మారిపోతుందని. సో కిస్మిస్ వేసుకున్నాను. మీరు కూడా కిస్మిస్ వేసుకోవచ్చు, లేదా రెండు వేసుకోవచ్చు, లేదా లేదు అంటే so pro no problem. So milk కీరా, బొంబాయి రవ్వ మిల్క్ కీరా సో రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేద్దామా. సో సూపర్ బ్యూటిఫుల్గా ఉంది. సో చూస్తే చల్లారిన తర్వాత తీస్తే అసలు మీరు అంటారు ఎక్సలెంట్గా ఉందని. సో ట్రై చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి my channel. Thank you.